అందరికీ నమస్కారం. భారతదేశం అనగానే ప్రపంచ దేశాలకు గుర్తొచ్చేటువంటి విషయం ఏంటంటే వ్యవసాయం. ఎందుకంటే భారతదేశము దాదాపు 70% మంది పైగా వ్యవసాయం మీద ఇప్పటికీ ఆధారపడిన దేశం కాబట్టి మన దేశాన్ని వ్యవసాయం ఎక్కువ కలిగినటువంటి దేశమని ప్రపంచ దేశాలన్నీ కూడా గుర్తిస్తుంటాయి. అయితే మన దేశంలో రైతులు దేశానికి వెన్నెముక లాంటి అనేవారు ఈ యొక్క నినాదం పేపర్ మీద మాత్రమే పరిమితమై దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 60 సంవత్సరాలు పైగా రైతుల యొక్క ఆదాయం పెంచడం విషయంలో కానీ, రైతుల యొక్క పెట్టుబడులు ఆదాయ వనరులు కల్పించడం విషయంలో కానీ ప్రభుత్వాలు విఫలమవుతూనే వస్తూ ఉన్నాయి. మన అదృష్టశాత్తు 2014లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక రైతుల మీద, రైతుల యొక్క ఆదాయ వనరుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్క రైతుకు ఏడాదికి పెట్టుబడి సహాయంగా దాదాపు ఈ దేశంలో కొన్ని కోట్ల మంది రైతులకు వారి యొక్క బ్యాంకు అకౌంట్లో 6,000 ఏడాదికి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ద్వారా ఇవ్వడమైతేనేమి, అలాగే గతంలో ఎరువులు చాలా ఇబ్బందిగా ఉండేది. ఒక రైతు తను పండించే పంటకు ఎరువులు వేయాలంటే దాదాపు 2-3 రోజులు ఎరువుల కోసం పట్టణాలకి తిరగాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఎరువులు ఎంతో పట్టణ ప్రాంతాల్లో, మండల ప్రాంతాల్లో కూడా ఈరోజు ఎరువులు దొరుకుతున్నాయంటే దానికి కారణం ఈ దేశంకి రైతుల మీద కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టడం వల్లనే. అలాగే ఈ ఆవులు కావచ్చు, పాల ఉత్పత్తి కావచ్చు, రుణాలు ఇవ్వడం విషయంలో కావచ్చు, ఇలాగా అనేకమైనటువంటి రైతులకు కావాల్సినటువంటి విషయాల్లో కేంద్ర ప్రభుత్వం అనేక చొరవ చూపిస్తూ వస్తూనే ఉంది. అందులో భాగంగానే ఈ మధ్య ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డ్, గతంలో మనం చూసి మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక రైతు ఒక పంట పండించాలంటే ముఖ్యంగా ఆ పంటకు కావాల్సినటువంటి పెట్టుబడి గురించి ఆలోచిస్తాడు. ఆలోచించినప్పుడు రైతు తన దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి, ఆ సమయంలో దళారుల దగ్గర ఆ పంటకు కావాల్సినటువంటి పెట్టుబడి ఎంతుందో ఆ డబ్బులు దళారుల దగ్గర వడ్డీలకు, అధిక వడ్డీలకు తీసుకురావడం జరుగుతుంది.
రైతు ఆ వడ్డీకి తీసుకొచ్చినటువంటి డబ్బులతో దాదాపు రోజుకి 7-8 గంటలు పైగా ఎండనక వాననక పగలనక కష్టపడి ఆ రైతు చివరికి ఆ యొక్క పంట రైతు చేతికి వచ్చినప్పుడు, ఆ పంట అమ్మినప్పుడు వచ్చినటువంటి డబ్బుల్లో 80% దాకా, ఆయనకు వచ్చినటువంటి డబ్బుల్లో 80% దాకా ఈ వడ్డీ వాళ్ళకు అసలు వడ్డీ కలిపి ఇవ్వడానికే సరిపోయేది. ఒకవేళ ఆ పంట ఏదైనా అకాల వర్షం రావడం వల్ల లేక వర్షాలు రాకపోవడం వల్ల నష్టపోతే ఆ వడ్డీను అసలు ఒక రైతు దళారులకు చెందించడానికి దాదాపు 10 సంవత్సరాలు పైగా పట్టేది. అంతేకాదు, ఇలాగా వడ్డీలు తెచ్చి అప్పులు కట్టలేక అనేక మంది రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనం గతంలో అనేక మందిని జిల్లాకి కాదు మండలానికి ఒక 10-15 మంది రైతులు ఇలాగా ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి మనం గతంలో చూసాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డ్ అని ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఏంటి ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ అంటే ఏంటి అంటే, బ్యాంకింగ్ వ్యవస్థ ద్వారా రైతులకు వారి స్వల్పకాలిక ఉత్పత్తులు సాధించడం కోసం అవసరమయ్యే పనిముట్లు తదితర అవసరాలు కావాల్సినటువంటి సరైన మోతాదులో సరైన సమయంలో అందించడమే ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు అంటే ఎలా ఉంటుంది, ఏంటి ఈ విషయం అంటే, ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు మనం అందరూ కూడా Apply చేసుకోవాలంటే ప్రతి ఒక్క రైతుకు మాత్రమే ఈ యొక్క అవకాశం ఉంది. అలాగే ఆ రైతుకు 2 ఎకరాలు ఆ పైన ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని కిసాన్ క్రెడిట్ ద్వారా మన ఈ యొక్క పథకానికి అర్హులు. ఈ యొక్క పథకం యొక్క వయసు ఎలా ఉండాలంటే, రైతుకు ఎవరైతే ఈ కిసాన్ క్రెడిట్ కార్డు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు ఖచ్చితంగా భూమి ఉండాలి. అలాగే కౌలు రైతులకు కూడా ఈ యొక్క అవకాశం ఉంది. అలాగే రొయ్యలు పెంపకం, పాల డైరీ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా కిసాన్ క్రెడిట్ కార్డు ఇస్తారు. దీని యొక్క అర్హత ఏంటంటే, ఎవరైతే కిసాన్ క్రెడిట్ కార్డు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ వయసు 18 సంవత్సరాల నుంచి 75 సంవత్సరాల లోపల ఉండాలి. ఆ పైన ఉన్న వాళ్ళు ఈ యొక్క పథకానికి అనర్హులు. అలాగే ఈ కిసాన్ క్రెడిట్ కార్డు ఎలాగ Apply చేసుకోవాలి అని అనేక మంది రైతులకు సందేహాలు కూడా ఉన్నాయి. దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకులు కూడా వీరికి సరైనటువంటి సూచన ఇవ్వకపోవడంతో చాలామంది రైతులకు ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు అంటే తెలియదు.
కాబట్టి అసలు కిసాన్ క్రెడిట్ కార్డుని ఎలా మనం అప్లై చేసుకోవాలంటే, గతంలో ఏదైనా ఒక బ్యాంకు నుంచి ఒక రుణం తీసుకోవాలంటే అనేకమైనటువంటి డాక్యుమెంటరీ కూడా, ఈ ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, అనేకమైనటువంటి ఫొటోస్ ఇవన్నీ కూడా ఉండేటివి. ఇప్పుడు చాలా సులభంగా కేవలం 4 డాక్యుమెంటరీస్ మాత్రమే, ఏవైతే కిసాన్ క్రెడిట్ కార్డు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కావాల్సినది ఆధార్ కార్డు, పాన్ కార్డు, భూమి యొక్క దస్తావేజులు, 4 పాస్పోర్టులు. ఇవి ఉండి మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకు మేనేజర్ దగ్గరికి పోయినట్లయితే ఈ యొక్క ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డుకి ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ను మనం అప్లై చేసేసి ఆ బ్యాంకులోనే ఇస్తే దాదాపు మనకి 3 రోజుల నుంచి వారం రోజుల మధ్యలో మనందరికీ కూడా ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు మన పోస్టు ద్వారా రావడం జరుగుతుంది. ఏంటి ఈ ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు అంటే ఏంటి అన్నప్పుడు, కిసాన్ క్రెడిట్ ద్వారా ప్రతి ఒక్క రైతుకు తను ఏదైతే పంటను పండిస్తున్నాడో ఆ పంటకు 1,00,000 నుంచి 3 లక్షల దాకా మనం ఈ క్రెడిట్ ద్వారా రుణం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మనము ఎంతైతే మనకు పంట, ఏ పంటకైతే మనకు కావాల్సినటువంటి పెట్టుబడి ఏదైతే తీసుకున్నామో ఈ అమౌంట్ని సంవత్సరం లోపల మనం ఆ అమౌంట్ని మళ్ళీ బ్యాంకుల్లో కట్టవలసినటువంటి విషయం కూడా. ఎందుకంటే గతంలో ఏదైనా నెలకొకసారి ఇట్లా రుణాలు కాకుండా మనం పంట పండించినాక ఒక పంట కోసం మనం తీసుకున్నటువంటి రుణము ఆ పంట చివరి దాకా మన చేతులకు వచ్చి మనం ఆ పంటను అమ్మినప్పుడే బ్యాంకుకు అమౌంట్ కట్టాల్సినటువంటి విషయం కూడా. అది తక్కువ వడ్డీతో ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ ద్వారా మనం అమౌంట్ తీసుకోవచ్చు. మన యొక్క గరిష్ట పరిమితి మనకి ఉదాహరణకి మనం ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ ద్వారా ఒక 2 లక్షలు మనము రుణం తీసుకున్నాం అనుకోండి. ఈ రుణము మనము ఒకరోజు 10,000, మరొకసారి 15,000, మరొకసారి 20,000 ఇలా కూడా తీసుకునేటువంటి అవకాశం కూడా ఈ కిసాన్ క్రెడిట్ కార్డుకు ఉంది. ముఖ్యంగా ఇది చాలామందికి సందేహం ఏంటంటే ఈ కిసాన్ క్రెడిట్ కార్డు అప్లై చేసుకునేటువంటి సందేహమే. ఇది మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకు మేనేజర్ల దగ్గరికి పోతే ఈజీగా చాలా సులభతరంగా గంట అర్ధ గంటలో దీని యొక్క ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. మరొకసారి చెప్తున్నా, ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ ద్వారా 3 లక్షల దాకా మనము రుణం తీసుకునే అతి తక్కువ వడ్డీతో రుణం తీసుకునేటువంటి అవకాశాలు మనకున్నాయి. ప్రతి ఒక్క రైతు కూడా ఉపయోగించుకోండి దీన్ని. ఈ ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అనేకమైనటువంటి బ్యాంకులు, ముఖ్యంగా ఆంధ్ర బ్యాంకు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, కెనరా బ్యాంకు, State Bank of India, State Bank of Hyderabad, Dena bank, corporation bank, ఇలాగ అనేక బ్యాంకులు కూడా ఈ ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు ఇస్తున్నారు. రైతన్నలు ప్రతి ఒక్కరు కూడా ఈ కిసాన్ క్రెడిట్ కార్డు ఉపయోగించుకోవాలి. అలాగే కిసాన్ క్రెడిట్ కార్డు వల్ల మీ యొక్క పంటకు ఏదైతే పెట్టుబడికి అప్పు చేయాల్సినటువంటి అవసరం ఉండదు. మీకు ఏ యొక్క పెట్టుబడికి ఎంత డబ్బులు కావాలో అంత డబ్బులు తీసుకునేటువంటి అవకాశం కూడా ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ ద్వారా మనకి ఉంటుంది. అలాగే బ్యాంకులు, మనకు దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకు మేనేజర్లు కూడా ఈ యొక్క విషయంలో రైతన్నలకు మీ వంతు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు కూడా చెప్పి సహాయం చేయాలని మీ ద్వారా కోరుతున్నాను. అనేకమైనటువంటి ఈ ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ ద్వారా అనేకమైనటువంటి లాభాలు రైతన్నకు ఉన్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. మనందరూ కూడా చాలామందికి, ముఖ్యంగా ప్రతి ఒక్క పల్లెల్లో కూడా చదువుకున్నటువంటి యువత ఉంటారు. ప్రతి ఒక్క ఇంట్లో కూడా చదువుకున్నటువంటి యువత ఉంటాడు. ప్రతి ఒక్క ఊర్లో కూడా ఎంతోమంది డిగ్రీ, పీజీ చేస్తున్నటువంటి యువకులు ఉంటారు. మీరు మీ యొక్క ఊర్లో లేకుంటే మీ యొక్క బంధువులకు ఈ యొక్క క్రెడిట్ కార్డు గురించి మీరందరూ కూడా చెప్పాలి. మనము రైతులకు మంచి చేసేటువంటి అవకాశం ఈరోజు యువతకు వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా 10 మందికి రైతులకి ఈ కిసాన్ క్రెడిట్ కార్డు గురించి తెలియజేయాలి. అలాగే భారతీయ జనతా పార్టీ జిల్లాలో ఉన్నటువంటి ఏ కార్యకర్తనైనా మీరు కలిస్తే ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు గురించి మీకు వివరించడం జరిగింది, వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు కిసాన్ క్రెడిట్ కార్డు అప్లై చేయడానికి కూడా మా యొక్క నాయకులు మీ అందరికీ కూడా సహాయపడతారు. రైతన్నకు ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు అనేది ఒక మంచి అవకాశం. దయచేసి ప్రతి ఒక్క రైతులు కూడా ఉపయోగించుకోండి. మీకు ఏవైనా సందేహాలు ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ ఎక్కడున్నా కూడా మీరు ఒకసారి వారికి ఫోన్ చేసినా కూడా మీ యొక్క సందేహాలు తీరుస్తారు. ఇవన్నీ లేకుండా మీరు డైరెక్ట్ బ్యాంకు మేనేజర్ దగ్గర పోయినా కూడా మీ యొక్క సందేహాలు తీరుస్తారు. ఎవరైనా బ్యాంకు మేనేజర్లు మీకు స్పందించకపోతే ఆ సమయంలో భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క మండలంలో కూడా కార్యకర్తలు ఉన్నారు. మీరు దయచేసి ఎవరినైనా కూడా ఫోన్ చేసినా కూడా మా కార్యకర్తలు స్పందిస్తారు. అయితే రైతన్నలకు ఈ యొక్క మంచి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మా వంతు కూడా ప్రతి ఒక్క రైతన్నకు వివరించడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తుందని తెలియజేస్తూ జై హింద్, జై భారత్.